కొమరం భీం అసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం తేజపూర్ గ్రామానికి చెందిన నిరుపేద రైతు అయినటువంటి మొహర్లే ధర్మయ్య సంతోషంగా ప్రతి సంవత్సరం లాగా ఆయన పుట్టపర్తి సాయి దర్శనానికి వెళ్తూ రైల్వే స్టేషన్ హైదరాబాద్లోని సికింద్రాబాద్లో దిగి కాచిగూడ ఎక్కగానే ప్రమాదవశాత్తు కింద పడి తలకు తీవ్రమైన గాయాలయ్యాయని హైదరాబాద్లోని గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృత్యువుతో పోరాడుతున్న ఆయన మంగళవారం ఇక ప్రాణాలతో లేడని తెలిసిందని మరణించడం జరిగిందన్నారు. మృతునికి భార్య మమత, ఇద్దరు చిన్న పిల్లలు పాపం వర్షిత, బాబు ప్రవీణ్, ఆరు నెలలు మూడు నెలలు చిన్న పిల్లలు సంతానం ఉన్నారని, నిరుపేద కుటుంబం అని, కుటుంబ పెద్ద మృతి చెందడంతో కుటుంబం ఇంటి పెద్ద లేని అనాథ అయిందని తెలిపారు. బాధిత కుటుంబానికి తక్షణమే రైల్వే శాఖ గాని, ప్రభుత్వం గాని, ఉన్నత అధికారులు గాని, జిల్లా కలెక్టర్ వెంకటేష్, ఎమ్మెల్యే కోవలక్ష్మి ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి ఆర్థిక సాయం అందించాలని పేర్కొన్నారు. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
దర్శనానికి ప్రమాదవశాత్తు రైలు కింద పడి తలకు గాయమై చనిపోవడం జరిగింది. టికెట్ కూడా రిజర్వేషన్ ఉన్నది. ప్రభుత్వం నుంచి ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలని, ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ప్రభుత్వం ఏమన్నా సాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
కుమ్రంభీం జిల్లా వాంకిడి మండలంలోని తేజాపూర్ గ్రామ నివాసి అయినటువంటి మొహర్లే ధర్మయ్య ప్రతి సంవత్సరం లాగా పుట్టపర్తి సాయి దర్శనానికి వెళ్తూ హైదరాబాద్లోని సికింద్రాబాద్లో దిగి కాచిగూడ ట్రైన్ ఎక్కంగానే ప్రమాదశాత్తు కింద పడి తలకు తీవ్రమైన గాయాలై హైదరాబాద్లోని చికిత్స పొందుతూ రెండు రోజులు చికిత్స పొందుతూ నిన్న చనిపోవడం జరిగింది గాంధీ హాస్పిటల్లో. మరియు అతనికి ఇద్దరు కుమారులు ఉన్నారు, ఒక కుమార్తె, ఒక కుమారుడు. చాలా బీద పరిస్థితి. మరియు ఇటు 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 ప్రమాదశాత్తు జరిపై చనిపోయినటువంటి ధర్మయ్యకు మరి రైల్వే శాఖ ద్వారా కానీ ప్రభుత్వం నుండి కానీ, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి అలా నువ్వు ఆదుకునే యజమాని కోల్పోయింది కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని కానీ గవర్నమెంట్ని కానీ మేము డిమాండ్ చేస్తున్నాము. ఇటువంటి ఈ పిల్లలను ప్రభుత్వం పరంగా ఏమన్నా నష్టపరిహారము ఇచ్చి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని మా యొక్క గ్రామస్తుల యొక్క ఆవేదన.